Marwadi go back. పెద్దపల్లి పట్టణంలో వ్యాపారుల బంద్. చాలా చోట్ల పోలీసుల మోహరింపు. శాంతియుతంగా నిరసన తెలిపిన వ్యాపారస్తులను మరియు ఉద్యమ నాయకులను అరెస్టు చేసిన పోలీసులు. తెలంగాణలో మార్వాడి గోబ్యాక్ ఉద్యమం తీవ్ర రూపం దాల్చుతుంది. నిన్నటి వరకు సోషల్ మీడియాలో మొదలైన ఈ నినాదం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలోకి వెళ్ళింది. మార్వాడీలు ముఠాగా ఏర్పడి స్థానిక వ్యాపారస్తుల పొట్ట కొడుతున్నారని, ఎదగనీయడం లేదని, మార్వాడీలు తెలంగాణ నుంచి వెళ్ళిపోవాలని ఒక రాజకీయ యుద్ధమే మొదలైంది. ఎక్కడి నుంచో వచ్చిన మార్వాడీలు దాడులు చేస్తున్నారంటూ మండిపడుతున్నారు. ఓయూజేఏసీ పిలుపు మేరకు మార్వాడీలకు వ్యతిరేకంగా బంద్ పాటిస్తున్నారు. పట్టణాల్లో వ్యాపారస్తులు షాపులను బంద్ చేస్తున్నారు. బంద్ పిలుపుతో చాలా చోట్ల భారీగా పోలీసులు మోహరించారు. మార్వాడి గోబ్యాక్ పేరుతో ఓయూజేఏసీ ఈ రోజు అనగా ఆగస్టు 22న తెలంగాణ బంద్కు పిలుపునిచ్చిన సంగతి తెలిసిందే. ఓయూజేఏసీ పిలుపు మేరకు పలు జిల్లాల్లో బంద్ కొనసాగుతుంది. పెద్దపల్లి పట్టణంలో బంద్ పాటిస్తున్నారు వ్యాపారులు. బంద్ సందర్భంగా పలువురు ఉద్యమకారులను పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. పెద్దపల్లి జిల్లాలో మార్వాడి గోబ్యాక్ నినాదంతో జేఏసీ నాయకుల పిలుపు మేరకు బంద్ కొనసాగుతుంది. సికింద్రాబాద్ మోండా మార్కెట్లో ఓ దళితుడిపై మార్వాడీలు చేసిన దాడిని ఖండిస్తూ ఆగస్టు 22న తెలంగాణ బంద్కు పిలుపునిస్తున్నట్లు ఓయూ జేఏసీ తెలపడం జరిగింది. అరెస్టు అయిన వారిలో మాదిగ శక్తి వ్యవస్థాపక అధ్యక్షులు బొంకూరి సురేందర్ సన్ని, బహుజన రక్షణ సమితి జిల్లా అధ్యక్షులు అల్వల రాజేందర్, రజక సంఘం పట్టణ అధ్యక్షులు బొడ్డుపల్లి రామ్మూర్తి, ఉద్యమకారులు పోలం సతీష్ యాదవ్ ఉన్నారు. ఈ బంద్ కార్యక్రమంలో పాల్గొన్న వ్యాపారస్తులు కలపల్లి రవి, మంద భాస్కర్ యాదవ్, పడల సతీష్ గౌడ్, తిరుపతి పరమేశ్వర్, శ్రీనివాస్, సదానందం, ఇంద్రసేనారెడ్డి, పర్వత.
నా పేరు మంద భాస్కర్ యాదవ్, సహజ కవి, సామాజిక రచయిత. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఓయూ వాళ్ళు మన రాష్ట్రం, మన వ్యాపారం, మన ఆత్మగౌరవం అనే నినాదంతో ఈరోజు బంద్ పిలుపును ఇవ్వడం జరిగింది. దానికి మద్దతు తెలుపుతూ పెద్దపల్లి పట్టణంలోని పలు వ్యాపార సంస్థలు మద్దతు తెలుపుతూ మన బతుకుదెరువు కోసం మనం పోరాడవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. భారతదేశం లోపల రాజ్యాంగం కల్పించిన హక్కు ఏ వ్యక్తి ఎక్కడైనా స్వేచ్ఛగా జీవించవచ్చు. కానీ బతకడానికి వచ్చిన వాళ్ళతోటి మాకు ఎలాంటి విరోధం కానీ వాళ్ళ మీద వ్యతిరేకత లేదు. మా బిడ్డల బతుకు కొట్టినప్పుడు, మాకు ఉపాధి దొరకకుండా చేసినప్పుడు మాత్రమే ఈ పోరాటాలకు దారితీస్తుంది. ఇక్కడ గమనించవలసింది, మా బిడ్డలు భీమండి, బాంబాయి, దుబాయ్ వలస ప్రాంతాలకు పోయి అక్కడ దిక్కులేని కష్టాలు అనుభవిస్తూ ఎంతో వ్యయ ప్రయాసలకు గురవుతుండ్రు. మరి ఇక్కడ ఉపాధి కనుక ఉన్నట్టయితే మా బిడ్డలు అక్కడికి పోవాల్సిన అవసరం లేదు. మరి వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ బతకడానికి వచ్చినట్టు లేదు, ఇక్కడి ప్రజల మీద పెత్తనం చెలాయించినట్టుగా కనబడుతుంది. అధికార ఆధిపత్యం చెలాయిస్తున్నట్టుంది. మన భాషను, మన యాసను, మన జీవన విధానాన్ని వెక్కిరిస్తూ మీరేంది, మీ లెక్కేంది అన్నట్టుగా మాట్లాడుతుండ్రు. మేము ప్రభుత్వానికి అత్యధికంగా కిస్తులు కడుతున్నాము, పన్నులు కడుతున్నాము, పార్టీలకు చందాలు ఇస్తున్నాము, మా ద్వారానే ప్రభుత్వాలు నడుస్తాయి అనే విధంగా వాళ్ళు మీడియాలలో మాట్లాడుతుంటే ఒకంత బాధ కలుగుతుంది. ఇక్కడ భారతదేశం లోపల చట్ట ప్రకారము ప్రతి ఒక్క వ్యాపారి చట్టరీత్యా పన్నులు కట్టవలసిందే, దేశ అభివృద్ధికి సహకరించవలసిందే. కానీ బిల్లులు లేకుండా వ్యాపారం చేసే వాళ్ళను ఎవరినైనా ప్రభుత్వము శిక్షించవలసిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వము ఈ జరుగుతున్న పరిణామాలను గుర్తించి పటిష్టంగా వ్యాపారుల మీద కట్టడి చేసి జీరో మాలు కానీ నకిలీ వ్యవస్థను కానీ రద్దు చేసే విధంగా చర్యలు తీసుకోవాలి. ప్రభుత్వం కూడా ఇక్కడి బిడ్డల మీద, ఇక్కడి బిడ్డలకు ఉపాధి కలిగే విధంగా చర్యలు తీసుకోవాలి. మరి ఎక్కడి నుంచో వచ్చిన వాళ్ళకు మీరు మద్దతు తెలిపితే రేపు భవిష్యత్తు లోపల మీ భవిష్యత్తు ఏంది? మీరు ఎక్కడికి పోయి ఓట్లు అడగాలి? మరి లక్షల కొద్ది, కోట్ల కొద్ది జనం ఉన్న కాడ కొద్ది మందికి మీరు మద్దతు తెలిపితే ఈ బిడ్డలు మీకు అద్దా? ఈ బిడ్డల ఆకలి కేకలు మీకు అద్దా? మరి వీళ్ళకు ఉపాధి చూపండి. మాకు ఏ వ్యాపారస్తునితో కూడా విరోధం అవసరం లేదు. మాకు కనుక ఉపాధి చూపినట్టయితే, మీరు కనుక ఉద్యోగ అవకాశాలు కల్పించినట్టయితే మేము రోడ్డు మీదకి రావాల్సిన అవసరం లేదు కదా. చదువుకున్న చదువుకు ఉద్యోగం లేక తల్లిదండ్రులు ఎంతో వ్యయ ప్రయాసలు కష్టపడి లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చదివిస్తే ఉద్యోగం లేక గుమస్తాలుగా పనిచేస్తూ ఎక్కడ ఏ వ్యాపారస్తుని దగ్గర ఉన్న ఆ వ్యాపారస్తును నడవకని పరిస్థితులు. ఎందుకు నడుస్తలేవంటే పక్కపొంటి వస్తువు అదే వస్తువు ఇక్కడ 100 రూపాయలకు అమ్మితే అక్కడ 60 రూపాయలకు, 70 రూపాయలకు అమ్మితే అక్కడికే పోతారు. మరి ఇది ఎట్లా సాధ్యమవుతుంది? దాని మీద ప్రభుత్వము నిఘా పెంచాలి. ఎందుకంటే డబ్బు అక్రమంగా సంపాదించే వాళ్ళు పెద్ద మొత్తంలో కూడా కిరాయిలు కడతారు, పెద్ద మొత్తంలో కూడా అడ్వాన్స్ ఇచ్చి ఇక్కడ వాళ్ళకు ఉపాధి లేకుండా చేస్తుండ్రు. ఇక్కడ మా వ్యాపారస్తులు వాళ్ళు కనీస కిరాయి కట్టి ఇంటికాడ ఖర్చులు వెళ్ళలేని పరిస్థితి, వాళ్ళ పిల్లలకు చదువుకు ఫీజులు కట్టలేని పరిస్థితి ఏర్పడుతుంది. ఎంతోమంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటున్నారు. ఇప్పటికైనా వ్యాపారస్తులను ఆదుకొని మన రాష్ట్రం, మన వ్యాపారం, మన ఆత్మగౌరవం నిలబెట్టే విధంగా కేంద్ర ప్రభుత్వమైన రాష్ట్ర ప్రభుత్వమైన ఇప్పటికైనా ఒక కట్టుదిట్టమైన చర్య తీసుకొని మా బిడ్డలకు ఉపాధి కల్పించాలని ఈ మా తెలంగాణ బచావో మూవ్మెంట్ ద్వారా మేము తెలియజేస్తున్నాం. జై.
ఈరోజు ఎలక్ట్రికల్ శానిటరీ అసోసియేషన్ తరపు నుండి ఈరోజు మేము స్వచ్ఛందంగా పిలుపునిచ్చుకున్నాం. నకిలీ వ్యాపారం గురించి మేమందరం ఐకమత్యంగా ఉండి ఈ యొక్క నకిలీ వ్యాపారాన్ని గో బ్యాక్ అనే నినాదంతో ఈరోజు మేమందరం స్వచ్ఛందంగా బంద్ చేసుకొని ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలియపరుస్తున్నాం. దయచేసి అందరూ ప్రతి ఒక్క వర్తక వ్యాపార సంఘ సభ్యులందరూ, ప్రజలందరూ కూడా గమనించి ఈ యొక్క నకిలీ వ్యాపారాన్ని అరికట్టడానికి మీరు కూడా మాకు చైతన్యం ఇవ్వాలనేటువంటి నినాదం చేస్తున్నాం. ఈ యొక్క 100కు వచ్చేదాన్ని 50కి వస్తుంది, 70కి వస్తుంది అని తీసుకొని ఈరోజు మీరు ఎంత నష్టపోతున్నారో దాన్ని మీరు గుర్తించుకుంటలేరు. దానివల్ల మీకే కాకుండా గవర్నమెంట్ కానీ ప్రతి వారికి కానీ నష్టం జరుగుతున్నది. ఎలాంటి సేల్ ట్యాక్స్ కానీ, ఎలాంటి రిసిప్ట్లు కానీ, కనీసం మీరు ఇచ్చేటువంటి వ్యాపారంలో ఏ వస్తువు పేరు కూడా క్లియర్గా రాయరు, బిల్లులు ఇవ్వలేరు. ఇలాంటి ఇచ్చి అందరం మేము జిఎస్టీ కట్టుకుంటూ మేము అన్ని విధాల వ్యాపారాలు చేసుకుంటూ ఒరిజినల్ అమ్ముకునే వాళ్ళము. ఈరోజు మేము నష్టపోతున్నాం. మేము మా కనీసము మా యొక్క కిరాయి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి, పిల్లలకు జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి కూడా మీ యొక్క నకిలీ వ్యాపారంతో మేము అందరం నష్టపోతున్నాం. కనుక ఇలాంటి నకిలీ వ్యాపారాన్ని అరికట్టాలనే ఉద్దేశంతో ఈరోజు మేము మా యొక్క Pista group Peddapalli electrical sanitary association trade association తరపు నుండి మేము ఈ యొక్క పిలుపునివ్వడం జరిగింది. దయచేసి ప్రజలందరూ గమనించవలసిందిగా కోరుచున్నాం.